Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన నిర్ణయం అయితే ప్రకటించబోతున్నారు. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా 15,000 రూపాయల విడుదలలో భాగంగా ఆయన మరికాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా ఏ రైతులకు ఏ విధంగా డబ్బులు జమ చేయబోతున్నారు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో కింద మనకు ఈ లింకును మీరు షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఊరట కలిగించే ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా 15,000 రూపాయల విడుదలలో భాగంగా ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయలు ఒక ఎకరం నుంచి 7 ఎకరాల వారికి డబ్బులు జమ చేయాలని, అది కూడా కేవలం పంటలు సాగు చేసేటువంటి వారికి మాత్రమే డబ్బులు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి సేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇప్పటికే డబ్బులు జమ చేయాల్సి ఉన్నా కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చాయి. ఇప్పుడు కొత్తగా డబ్బులు జమ కాబోతున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎకరానికి 7500, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ 19వ విడత 2000, మొత్తం కలిపి దాదాపు 9500 రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా
ఈ పంటలు సాగు చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. పంటలు సాగు చేయకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి పంటలు సాగు చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు పంటలు సాగు చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇప్పుడు గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు. ఇప్పుడైతే లిమిటెడ్గా డబ్బులు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక ఈ లిమిటెడ్గా డబ్బులు ఇవ్వనటువంటి నేపథ్యంలో ఈ యొక్క ప్రకటన అయితే కీలక సంతరించుకుందనమాట. ఎందుకు అంటే మనకు కేవలం పంటలు సాగు చేసే వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. కాబట్టి దీని పట్ల రైతులు కూడా మనకు ఇబ్బంది పడకుండా ఈ పంటలు సాగు చేయడానికి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఈ పథకాలకు అప్లై చేసుకున్న రైతులు మీ ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి మీరు. ఎందుకంటే ఒకసారి డబ్బులు పడితే తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు డబ్బులు వస్తాయో కూడా తెలియదు అనమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు అంటే ఎప్పుడో సంవత్సరం ముందు ఇచ్చారు మీరు ప్రజాపాలనలో అప్లికేషను, ఇక అప్పుడు ఇచ్చిన అకౌంటు ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది. ఇక ఆ అకౌంట్ పనిచేస్తుందా లేదా, అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేసి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ ఏమైనా మారిందా లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్లు ఏమైనా మారాయా అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు అలా వీలు కాకపోతే మీరు ఖచ్చితంగా ఏదో ఒక అకౌంట్, కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదో ఒకటి కనుక కొత్త అకౌంట్ ఓపెన్ చేస్తే నేరుగా ఆ అకౌంట్లోకి డబ్బులు వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే రైతులకు సంబంధించి లక్షల మందికి పైగా రైతులకు ఈ rythu bharosa నిధులు జమ కాలేదని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక వారందరికీ కూడా మన 2400 కోట్ల రూపాయలనైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో అయితే ఆయన అమౌంట్ అనేది విడుదల చేశారనమాట. ప్రస్తుతానికి rythu runamafi డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ముందుగా ఈ rythu bharosa అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు 5 లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ 5 లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా 3 సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు 2 లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు rythu bharosa నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం 5 ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు 20 ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, rythu bharosa రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి rythu bharosa, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే rythu runamafi మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు.
ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.